Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. నేనైతే ఈరోజు అయితే చేయబోయేది జిలేబీ అండి. ఇది నేను సెకండ్ టైం అయితే చేశానండి. ట్రైల్ అయితే చేశాను, బాగానే వచ్చింది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సేమ్ మనం రోడ్ సైడ్ స్వీట్ షాప్లో ఎలా అయితే అమ్ముతారో అయితే అలానే చేశానండి. నేనైతే ఒక కప్పు మైదా పిండి తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకున్నానండి. కలుపుకొని మనం 3 డేస్ అయితే పక్కన పెట్టుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పిండి ఎంత బాగా పులిస్తే అంత బాగా వస్తుందండి పిండి అయితే. మనకి రోడ్ సైడ్ అమ్మే వాళ్ళు అయితే ఏం చేస్తారంటే 1.5 రోజు పెట్టుకొని తర్వాత అయితే మనకి చేసి అమ్ముతుంటారండి. నేనైతే 3 డేస్ అయితే పెట్టానండి. తర్వాత ఒక కప్పు షుగర్ అయితే తీసుకొని, ఆ షుగర్ తీసుకున్న తర్వాత నేనైతే ఇలా కొంచెం వాటర్ పోసుకొని మనం సేమ్ గులాబ్ జామ్కి ఎలా పాకం పట్టుకుంటామో అలా పాకం పట్టుకోవాలండి. ఎలాచీ పౌడర్ అయితే వేసుకున్నానండి నేనైతే. అలాగే మీ దగ్గర పటిక బెల్లం ఉంటే పటిక బెల్లం వేయండి. నేను పటిక బెల్లం వేసినా కానీ ఆ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత నేను ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నానండి. లాస్ట్ టైం ఆరెంజ్ అయితే వేసానండి, అందుకని ఇప్పుడైతే ఎల్లో కలర్ అయితే వేస్తున్నాను. మన దగ్గర పాల ప్యాకెట్లు ఉంటాయి కదండి, పాల ప్యాకెట్ కవర్లో ఇలా అయితే మనం కలిపెట్టుకున్న పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ ఆయిల్ బాగా డీప్ ఫ్రైకి ఎలా పెట్టుకుంటాం అలా అయితే ఆయిల్ పెట్టుకొని ఇలా అయితే చేసుకోవాలండి. ఫస్ట్ వేసినప్పుడు అయితే కుదరలేదు, రౌండ్గా అయితే రాలేదు, అంత పర్ఫెక్ట్ అయితే కాదు. తర్వాత సెకండ్ టైం వేసింది అయితే బాగానే వచ్చిందండి. ఇలా అయితే మనం ఇలా అయితే పెట్టుకొని పాకం అయితే పక్కన పెట్టేసుకొని అవి వేడివేడిగా ఉన్నప్పుడే, గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పాకం దాంట్లో ఎమ్మటనే వేసేసుకోవాలండి. అప్పుడే అవన్నీ పీల్చుకుంటాయి, పీల్చుకొని బాగుంటుందండి. ఇలా వన్ బై వన్ చేసుకుంటూ నేనైతే ఇలా మొత్తం పాకంలో అయితే వేసేసి తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా ఇగో లాస్ట్ అయితే ఇలా షేప్ అయితే బాగానే వచ్చిందండి, పర్వాలేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you so much.